అందరికీ నమస్కారం అండి. ఇది ఎకరం సైటు. మీరు ఇమేజ్ చూస్తున్నారు, స్వరూపం, సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది చూస్తున్నారు. రోడ్డు కూడా సైట్కి కనెక్టివిటీ ఏ విధంగా ఉన్నది అనేది మీరు గూగుల్ మ్యాప్లో చూడడం జరిగింది. మనకి ఈ సైట్ వచ్చేసి చోడవరం మండల కేంద్రానికి 14 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 54 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్కి దగ్గర రోడ్డు అండి ఇది. ఈ రోడ్ నుంచి కేవలం 100 మీటర్లు గ్రావెల్ రోడ్లో వెళ్ళిన తర్వాత మనకి ఈ సైట్ అనేది వస్తుందండి. పంట పొలం, అన్ని పంటలు కూడా మనకి పండుతాయని మనం చెప్పుకోవచ్చు. ఈ పక్కన చెరువు అండి, చిన్న చెరువు, అది పెద్ద చెరువు అయితే కాదండి, చిన్న చెరువు ఇదండి. మనం చూడాలనుకున్న సైట్ ఇదేనండి. రోడ్డు మీరు చూస్తున్నారు వీడియోలో, తారు రోడ్డు. తారు రోడ్డు నుంచి మనకి 100 మీటర్లు, కేవలం 100 మీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇది చెరువు అండి, చిన్నదే చెరువు. మన సైట్కి ఈ చెరువు వచ్చేసి ఈశాన్యంలో ఉంటుందండి, కరెక్ట్గా ఈశాన్యంలో ఉంటుంది. ఉత్తరం రోడ్డు మ్యాక్సిమం మీరు చూశారు. ఈ బిట్ని దాదాపుగా 50% రోడ్డు ఉంటుందండి ఈ సైట్కి. ఈ సైట్కి వచ్చేసి 50% రోడ్డు ఉంటుంది. ర్యాంపు, మనం సైట్లోకి దిగడం కొరకు ర్యాంప్ అండి ఇది. మీరు మ్యాప్ స్వరూపం చూసి ఉన్నారు వీడియో స్టార్టింగ్లో, భూమి ఏ విధంగా ఉన్నదనేది. ఇగోండి కాలువ, ఈ కాలువ అండి. ఈ వాటర్ అనేది చెరువుకి, సారీ అండి, ఈ వాటర్ అనేది చెరువు వాటర్ అనేది ఈ ఎకరం భూమికనే వస్తుందండి. ఎకరం భూమికి కాలువ వాటర్ వస్తుంది. ఈశాన్యంలో ఈ సైట్కి ఈశాన్యంలో చెరువు ఉంది. అలాగే రోడ్డు కూడా ఈశాన్యం నుంచి మనకి ఈ సైట్కి ఉత్తరం రోడ్డు అండి. ఈశాన్యానికి ఈ సైట్కి టచ్ అవుతుంది. ఈశాన్యం నుండి వచ్చి ఈ ఎకరం భూమికి టచ్ అవుతుంది రోడ్డు, ఉత్తరం రోడ్డు అండి. అలాగే పరమట కూడా రోడ్డు ఈశాన్యం నుండి వచ్చి ఈ సైట్కి ఉత్తరం నుంచి పరమట దిశగా అలా లోనికి వెళ్తుందండి రోడ్డు. చుట్టూ కూడా మనకి మంచి పంట పొలాలు ఉన్నాయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే నచ్చుతుందని అనుకుంటున్నాను. మన వీడియో జెన్యూన్గా ఉంటుందండి, చాలా చాలా జెన్యూన్గా ఉంటుంది. సైట్ ఏ విధంగా ఉందో మనం చూపించడమే మన ప్రధాన ఉద్దేశం అండి.
సైట్ అయితే మాత్రం ఎర్రనేల వచ్చిందండి. ఈ సైట్ అంతా కూడా మనకి ఎర్రనేల వచ్చింది. మనకి ఎకరం పొలం అని చెప్పారండి. సైట్ వచ్చేసి చోడవరం మండల కేంద్రానికి 14 కిలోమీటర్లు, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 54 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మొత్తం ఎకరం ధర వచ్చి 38 లక్షల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చండి. సాయిల్ ఏ విధంగా ఉన్నదనేది మీరు చూడవచ్చండి. పూర్తిగా ఎర్రనేల, కొంత మట్టి కప్పినట్టు అయితే నాకు అనిపించిందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.